హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ఐదు శాసన మండలి స్థానాలు ఖాళీ అవుతున్నాయి. ఈ నెల ఇరవై తొమ్మిదితో ఐదుగురు శాసనసభ్యులు సారీ శాసన మండలి సభ్యులు తమ పదవులను కోల్పోతున్నారు. ఈ ఐదుగురులో Yanamala Ramakrishnudu, janga krishna murthy, దువ్వారపు రామారావు, పరుచూరి అశోక్ బాబు, అలాగే తిరుమల నాయుడు. వీళ్ళ ఐదుగురు కూడా పదవిని కోల్పోబోతున్నారు. వీళ్ళ ఐదుగురు స్థానంలో కొత్త సభ్యుల్ని ఎంపిక చేసుకోవాల్సి ఉంది. సో ఐదు కూడా కూటమికే దక్కే అవకాశం కనబడుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక్క mlc కూడా దక్కే అవకాశం లేదు. అయితే ఐదింట్లో ఎవరికి ఐదు స్థానాలు దక్కబోతున్నాయనే దానిపైన తీవ్రమైన ఉత్కంఠ, రకరకాల చర్చలు చూస్తున్నాం. ఈ ఐదింట్లో ఒకటి జనసేనకు గ్యారంటీగా వెళ్తుంది, నాగబాబుకు ఆ స్థానం వెళ్ళబోతుంది, ఇలాంటి ప్రచారం జరుగుతుంది. సో మిగిలిన స్థానాలకు సంబంధించి మోపిదేవి వెంకటరమణ, ఆయన వైసీపీకి సంబంధించిన రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు, పదవికి రాజీనామా చేశారు. ప్రస్తుతం ఆయన ఖాళీగా ఉన్నారు, ఆయన తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆయనకి mlc పదవి ఇవ్వబోతున్నారు అంటూ ప్రచారం జరుగుతుంది. సో నాగబాబు అలాగే మోపిదేవి వెంకటరమణ స్థానాలను తీసేస్తే మిగిలిన మూడు స్థానాల్లో భారతీయ జనతా పార్టీ ఒకటి అడుగుతోంది అనే ప్రచారం ఉంది. సో భారతీయ జనతా పార్టీ నుంచి ఆ స్థానం భారతీయ జనతా పార్టీకి ఎవరికి ఇస్తుందనేది చూడాలి. దాంతోపాటు పిఠాపురంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయాలనుకున్న వర్మ అక్కడ కూటమి పొత్తుల్లో భాగంగా pawan kalyan పోటీ చేయడంతో అక్కడ పోటీ చేయలేకపోయారు. ఆయనకి ఆ సమయంలో శాసనమండలికి పంపిస్తాం తరహా హామీని తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఇచ్చింది. ఆయనకు అక్కడ సీటు ఇవ్వచ్చు లాంటి ప్రచారం కూడా జరుగుతుంది. దాంతోపాటు కృష్ణా జిల్లాకు సంబంధించిన తెలుగుదేశం పార్టీ ముఖ్య నేత, సీనియర్ నేత దేవినేని ఉమాకు గడిచిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ టికెట్ కేటాయించలేదు. సో ఆయనకు కూడా శాసనమండలి సభ్యత్వం ఇస్తారు అంటూ ప్రచారం జరుగుతోంది. అలాగే నెల్లూరు జిల్లాకు సంబంధించిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత బీద రవిచంద్ర పేరు కూడా వినపడుతోంది. ఆయనకు కూడా mlc పదవి ఇవ్వచ్చు లాంటి ప్రచారం జరుగుతుంది. సో ఈ రకరకాల పేర్లు ప్రచారంలో ఉన్నాయి. బట్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఫ్రంట్ ఫేసెస్గా ఉన్న దళిత సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుల పేర్లు కనీసం ప్రచారం కూడా ప్రచారంలో కూడా లేవు. ఐదు స్థానాలు ఖాళీ అవుతుంటే కనీసం ఒక స్థానం దళితుడికి ఎవరికో ఇస్తారనే చర్చ కూడా లేదు. ఇస్తారా లేదా విషయం పక్కన పెడితే కనీసం ఆ చర్చ కూడా లేకుండా పోయింది. గడిచిన ఎన్నికల కంటే ముందు వైసీపీకి సంబంధించిన శాసనసభ్యురాలుగా ఉండి శాసన మండలి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓటేశారు అనే ప్రచారంలో ఉన్న Vundavalli sridevi ఆ తర్వాత వైసీపీ నుంచి సస్పెన్షన్ గురయ్యారు. ఆమె తెలుగుదేశం పార్టీకి ఓటేయడం కారణంగానే సస్పెండ్ చేశామని వైసీపీ చెప్పింది. ఆమె తెలుగుదేశం పార్టీలో చేరారు. గడిచిన ఎన్నికల్లో ఆమె తాడికొండ ఆమె టికెట్ ఆశించారు. బట్ ఆమెకు టికెట్ రాలేదు. సో ఆమె తెలుగుదేశం పార్టీలోనే కంటిన్యూ అవుతున్నారు. ఆమెకి ఆ సమయంలో తెలుగుదేశం పార్టీకి ఓటేసిన సమయంలోనూ వైసీపీ సస్పెండ్ చేసిన సమయంలోనూ తెలుగుదేశం పార్టీ అధిష్టానం mlc ఇస్తామని ప్రామిస్ చేసినట్లుగా ప్రచారం జరిగింది. కనీసం ఇప్పుడు ఆమె పేరు ఎక్కడ ప్రచారం కూడా లేదు, ప్రచారంలో కూడా లేదు. అలాగే మాజీ మంత్రి Jawahar, ఆయన తిరువూరు, కొవ్వూరు అటు ఇటు తిప్పింది తెలుగుదేశం పార్టీ. కొవ్వూరులో అక్కడ ఓ సామాజిక వర్గం ఆయన్ని టార్గెట్ చేయడం కారణంగానో లేకపోతే ఓ సామాజిక వర్గానికి సంబంధించిన నేతలు వ్యతిరేకించారనో గడిచిన ఎన్నికల్లో ఆయనకు టికెట్ కూడా కేటాయించలేదు తెలుగుదేశం పార్టీ అధిష్టానం.
ఆయన తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి, చంద్రబాబు నాయుడు గారికి అత్యంత నమ్మకస్తుడిగా పనిచేస్తూ వచ్చారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన లైన్ని పార్టీ అధికారంలో లేని సమయంలో కూడా చాలా బలంగా వినిపిస్తూ వచ్చారు. అటువంటి నాయకుడికి గడిచిన ఎన్నికల్లో టికెట్ ఇవ్వలేదు, మాజీ మంత్రి అయినా. సో ఆయన పేరు కనీసం ప్రచారంలో కూడా లేదు. ఆయనకి ఇస్తారా ఇవ్వరా అనే విషయం పక్కన పెడితే ఆయనకు పార్టీలో అన్యాయం జరిగింది, ఆయన పార్టీకి చాలా కాంట్రిబ్యూట్ చేశారు, ఆయన పేరును పరిశీలిస్తుందా పార్టీ అనే చర్చ కూడా లేదు. తెలుగుదేశం పార్టీ చెప్పిందా మేము పరిశీలించట్లేదు నీకు అంటే, సో తెలుగుదేశం పార్టీ మీడియాలో కావచ్చు, తెలుగుదేశం పార్టీ సర్కిల్స్లో కావచ్చు, ఆ చర్చ ఎక్కడా లేదు. దాంతోపాటు Peethala sujatha, ఆమె కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో మంత్రిగా పనిచేశారు. గడిచిన ఎన్నికల్లో ఆమెకి కూడా టికెట్ కేటాయించలేదు. సో ఆమె పేరు కూడా ప్రచారంలో లేదు. దళిత సామాజిక వర్గానికి సంబంధించిన నాయకురాలుగా ఉన్నారు. సో ఆమె తెలుగుదేశం పార్టీకి సుదీర్ఘకాలంగా సర్వీస్ చేస్తూ ఉన్నారు. పార్టీకి సంబంధించిన నాయకుడికి, పార్టీకి చాలా నమ్మకస్తురాలుగా ఉన్నారు. ఆమె పేరు కూడా ఎక్కడ ప్రచారంలో కనపడట్లేదు. దాంతోపాటు Yanamala Ramakrishnudu, Yanamala Ramakrishnudu తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకుడిగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి చేతిలోకి వచ్చే క్రమంలో అత్యంత కీలకమైన పాత్ర పోషించిన వ్యక్తి. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అనేక నిర్ణయాల్లో ఆయన భాగస్వామ్యం ఉంది. తెలుగుదేశం పార్టీకి ట్రబుల్స్ వచ్చిన ప్రతిసారి కూడా ఒక ట్రబుల్ షూటర్గా Yanamala Ramakrishnudu ఉంటూ వచ్చారు. అమరావతి అంశానికి సంబంధించి అమర మూడు రాజధానుల బిల్లుని శాసనమండలిలో ప్రవేశపెట్టిన సందర్భంగా తెలుగుదేశం పార్టీకి అడ్వాంటేజ్ వచ్చేలాగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆ బిల్లుని అడ్డుకోవడానికి సంబంధించి ఆయన తన చాణక్యాన్ని చూపించి ఆ బిల్లుని అడ్డుకోగలిగారు శాసన మండలిలో. ఆ కారణంగానే బిల్లు ఆలస్యమైంది. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ బిల్లుని వెనక్కి తీసుకుంది శాసనసభలో కూడా. సో అటువంటి పార్టీ నాయకుడిని గత కొంతకాలంగా పార్టీ నిర్లక్ష్యం చేస్తుంది ఇలాంటి ప్రచారం జరుగుతుంది. సో ఆయనకి మళ్ళీ ఇస్తారా లేదా, అసలు కనీసం ఆయనకి ఇస్తారనే ప్రచారం, ఇస్తారనే చర్చ కూడా లేకుండా పోయింది తెలుగుదేశం పార్టీలో. దాంతోపాటు Sugunamma, ఆమె తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకురాలుగా ఉన్నారు. తిరుపతిలో తెలుగుదేశం పార్టీని లీడ్ చేస్తూ ఉన్నారు. సో రాయలసీమ ప్రాంతానికి సంబంధించి బీసీలకు తక్కువ సీట్లు ఇచ్చారు, బీసీలకు పెద్దగా అవకాశం కల్పించలేదు లాంటి ప్రచారం ఉన్న నేపథ్యంలో Sugunamma కూడా గడిచిన ఎన్నికల సందర్భంగా ఆమెకు టికెట్టు అక్కడ స్థానాన్ని జనసేనకి ఇచ్చిన నేపథ్యంలో ఆమెకు కూడా mlc ఇస్తామనే హామీ తెలుగుదేశం పార్టీ ఇచ్చిందంటూ ప్రచారం ఉంది. కనీసం ఆమె పేరు కూడా ఆమెకు టికెట్ ఇస్తారా లేదా, ఇస్తున్నారా లేదా అనే ప్రచారం కూడా ఎక్కడ కనీసం ప్రచారంలో కూడా కనపడట్లేదు. వీటితో పాటు janga krishna murthy గురజాల ప్రాంతానికి సంబంధించిన ముఖ్య నేత, ఆయన గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో mlc గా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయనకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టికెట్ ఇవ్వలేకపోయింది. ఆ తర్వాత ఆయనకు శాసనమండలి సభ్యత్వాన్ని ఇచ్చింది. ఆయన గడిచిన ఎన్నికల కంటే ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి శాసనమండలి సభ్యత్వాన్ని కోల్పోయారు. ఆయన పార్టీకి రాజీనామా చేయడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన్ను శాసనమండలి సభ్యుడిగా తొలగించింది. సో ప్రస్తుతం ఆయన శాసనమండలి సభ్యుడిగా లేరు. ఆయనను ఆయన స్థానం కూడా ఇప్పుడు ఖాళీ అవుతున్న దాంట్లో ఉంది. ఆయన్ని మళ్ళీ ఎలక్ట్ చేయడానికి సంబంధించిన కనీసం చర్చ కూడా తెలుగుదేశం పార్టీలో కనపట్ల. ఆయన స్థానమే, ఆయన వైసీపీ నుంచి టీడీపీలోకి చేరడం వల్ల ఆ స్థానాన్ని కోల్పోయారు. తెలుగుదేశం పార్టీ కోసం గడిచిన ఎన్నికల్లో పనిచేశారు. సో ఆయనకి ఇప్పుడు కనీసం ఇస్తారనే చర్చ కూడా లేదు, ఎక్కడ చర్చలో కూడా లేకుండా పోయారు. దాంతోపాటు విజయవాడ ప్రాంతానికి సంబంధించిన Budda venkanna పేరు, ఆయన కూడా చాలా కాలంగా కాంగ్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాయిస్ని బలంగా వినిపిస్తూ వచ్చినారు వస్తున్నారు. గడిచిన ఎన్నికల్లో టికెట్ ఆశించారు. గడిచిన ఎన్నికల్లో అనకాపల్లి నుంచి ఎంపీగా పోటీ చేయాలనుకున్నారు. సో ఆయన కూడా టికెట్ ఇవ్వలేదు. రక్తంతో రాసి మరీ చంద్రబాబు నాయుడు గారికి అప్పీల్ చేశారు, నాకు టికెట్ ఇవ్వండి అంటూ. అయినప్పటికీ తెలుగుదేశం పార్టీ అధిష్టానం గడిచిన ఎన్నికల్లో ఆయనకు టికెట్ ఇవ్వలేదు. సో ఆయన కూడా mlc సీట్ని ఆశిస్తున్నారు. ఆయనకు సంబంధించిన పేరు ప్రస్తావన కూడా తెలుగుదేశం పార్టీ సర్కిల్స్లో ఎక్కడా వినపడట్లేదు.
సో పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులుగా ఉన్న ప్రధానంగా గడిచిన టెన్యూర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలుగా అనేక మంది మైనారిటీల్ని, దళితులకు, బీసీలకు అవకాశం కల్పిస్తూ వచ్చింది. సో ఇప్పుడు ఖాళీ అవుతున్న ఐదు స్థానాల్లో ఒకటి రెండు చోట్ల కూడా కనీసం ఒక్క పేరు కూడా కనీసం ఒక్క పేరు కూడా దళిత సామాజిక వర్గానికి సంబంధించిన ముఖ్యుల పేర్లు లేకపోవడం, పార్టీకి సర్వీస్ చేసిన అనేక మంది ఆ సామాజిక వర్గానికి సంబంధించిన ప్రముఖులు ఉన్నప్పటికీ వాళ్ళకి ఇస్తారనే చర్చ కూడా లేకపోవడం అనేది ఆశ్చర్యం కలిగిస్తోంది. చూడాలి తెలుగుదేశం పార్టీ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది, ఎవరిని పెద్దల సభకు పంపిస్తుంది అనేది తెలుగుదేశం పార్టీ తీసుకునే నిర్ణయం డెఫినెట్గా చర్చనీయాంశంగా ఉంటుంది. తెలుగుదేశం పార్టీ ఈ సామాజిక వర్గాలను కనుక విస్మరించి నిర్ణయం తీసుకుంటే దానిపైన విమర్శల్ని కంటిన్యూస్గా ఫేస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. తెలుగుదేశం పార్టీ ఈ సామాజిక వర్గాలందరికీ అవకాశం కల్పిస్తూ నిర్ణయం తీసుకుంటే డెఫినెట్గా అప్రిషియేట్ చేయదగ్గ నిర్ణయంగానే దాన్ని చూడాల్సిన అవసరం ఉంటుంది.